వై.ఎస్.ఆర్ కడప జిల్లాలోని ఒంటిమిట్టలో భవ్యంగా సీతారామ కళ్యాణ మహోత్సవం. హాజరైన ముఖ్యమంత్రి దంపతులు. గండికోటను సందర్శించిన కేంద్ర మంత్రిత్వ శాఖ కార్యదర్శి విఎల్ కాంతారావు. సివిల్స్ ఇరవై ఇరవై నాలుగులో మూడు వందల పదహారవ ర్యాంకు సాధించిన కడప యువతి కెఎస్ కీర్తిరెడ్డి. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కొప్పర్తి పారిశ్రామికవాడ పర్యటన విశేషాలతో కూడిన వైఎస్ఆర్ జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. ఒంటిమిట్ట శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. వేడుక సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఆయన సతీమణి నారా భువనేశ్వరిలతో కలిసి సమర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి ప్రసంగిస్తూ శ్రీరామరాజ్యాన్ని మళ్లీ స్థాపించాలనే తపన తనదని, ప్రజలందరూ శ్రీరాముడు చూపిన నీతి ధర్మ మార్గాన్ని అనుసరించి జీవించాలని ఆకాంక్షించారు. ప్రపంచ స్థాయి గుర్తింపు పొందుతున్న గండికోట పర్యాటక కేంద్రం మన భౌగోళిక వారసత్వ సంపద అని, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైనే ఉందని కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి విఎల్ కాంతారావు పేర్కొన్నారు. గండికోట పర్యాటక క్షేత్రంలోని అడ్వెంచర్ స్పోర్ట్స్ అకాడమీ మీటింగ్ హాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భౌగోళిక కార్యకలాపాలు అనే అంశంపై సంబంధిత శాఖల అధికారులతో కలిసి కేంద్ర గనుల మంత్రిత్వ శాఖ కార్యదర్శి విఎల్ కాంతారావు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రాండ్ కెనాన్ ఆఫ్ ఇండియాగా పేరొందిన గండికోట గార్డుకు ప్రపంచ స్థాయిలో యునెస్కో గుర్తింపు ఆమోదం కోసం కేంద్రం జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఉన్నతాధికారులు ప్రతినిధులుగా హాజరై ఇక్కడ వనరులు, భౌగోళిక స్థితిగతులు, సాంస్కృతిక పరిస్థితులను పరిశీలించి యునెస్కో వారు సూచించిన ప్రామాణికల ఆధారంగా నివేదికలను తయారు చేయడం జరిగిందన్నారు. గండికోట యొక్క అసాధారణమైన సహజ అందాలు మానవ శాస్త్ర కార్యకలాపాల ద్వారా నాశనం కాకూడదని ఆయన వ్యాఖ్యానించారు. కడప నగరానికి చెందిన కర్ణపు చలమారెడ్డి, శ్రీకృష్ణ దంపతుల కుమార్తె కె శ్రీనివాస కీర్తిరెడ్డి సివిల్ సర్వీస్ ఇరవై ఇరవై నాలుగు తుది ఫలితాలలో మూడు వందల పదహారవ ర్యాంకు సాధించారు. ఆమె బిట్స్ పిలానీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. అంతకుముందు కడపలో పదో తరగతి వరకు చదువుకున్నారు. వారి తల్లి కడప ఎల్ఐసి బ్రాంచ్లో ఉద్యోగిగా విధులు నిర్వహిస్తుండగా తండ్రి ఎల్ఐసి ఉద్యోగిగా రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ చేశారు. కీర్తిరెడ్డి సాధించిన విజయం పట్ల ఎల్ఐసి కడప, vijayawada ఉద్యోగులు అభినందనలు తెలియజేశారు. ఈ విజయం తోటి మహిళలకు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని పలువురు ఆమెను కొనియాడారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధనలో భాగంగా వై.ఎస్.ఆర్ కడప జిల్లాను కాలుష్య రహిత జిల్లాగా తీర్చిదిద్దుతామని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి పేర్కొన్నారు. కడప ఏడు రోడ్ల నుండి స్వచ్ఛతా ర్యాలీని జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, ప్రభుత్వ విప్ మాధవిరెడ్డిలు జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛ దివాస్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ శిబిరాన్ని ఈ చెక్ థీమ్తో మనం వాడిన ఎలక్ట్రానిక్ పరికరాల వ్యర్థాలను సేకరించే కార్యక్రమమును చేపట్టడం జరుగుతోందన్నారు. ఈ మేరకు స్వచ్ఛత ఒకవైపు ముందడుగు వేద్దామన్నారు. వేస్ట్ మేనేజ్మెంట్ అంశానికి సంబంధించి ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలన్నారు.
ప్రతి ఇంట్లో కూడా ఎలక్ట్రానిక్ వస్తువులు వాడుతూనే ఉంటారని, వాటి వ్యర్థాలను మన నివాస ప్రదేశాల్లో ఉంచుకోవడం ఎంతో ప్రమాదకరమని అన్నారు. మన పరిసరాలను కూడా అవి విషపూరితం చేస్తాయని పేర్కొన్నారు. ప్రతి పౌరుడు మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్రగా పాటించి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిద్దామన్నారు. సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల సాధికారికతోనే రాష్ట్ర సామాజిక ఆర్థిక పరిపుష్టి సాధ్యమవుతుందని రాష్ట్ర M S M E S E R S N R I empowerment and relation శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అనేక ప్రోత్సాహక కార్యక్రమాల ద్వారా ప్రజల్లో వ్యాపార పెట్టుబడి ధోరణిలో పారిశ్రామిక రంగం వైపు అవగాహన పెంచడం, పెట్టుబడి సాయం అందిస్తోందన్నారు. దేశంలో పది లక్షల నుండి నూట ఇరవై కోట్ల పెట్టుబడితో నిర్వహించే ప్రతి పరిశ్రమను సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల కింద చేర్చడం జరుగుతుందన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దేశం సర్వతోముఖాభివృద్ధి చెందాలంటే భారీ పరిశ్రమలతో పాటు ఎంఎస్ఎంఈల పురోభివృద్ధికి కూడా ఎంతో ముఖ్యమన్నారు. పరిశ్రమలలో ఒక భాగంగా ఉన్న ఎంఎస్ఈ విభాగాన్ని ఒక ప్రత్యేక పారిశ్రామిక రంగంగా ఒక పాలసీని తీసుకురావడం, అందుకు సంబంధించి ఉద్యమ్ పోర్టల్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరుగుతోందన్నారు. మే నెల జిల్లా సమాచార లేఖలో మళ్ళీ కలుద్దాం. భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి, పీటీసీ, వైఎస్ఆర్ జిల్లా. సమర్పణ ఆకాశవాణి విజయవాడ కేంద్రం.